నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, 2026లో ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గుణగణాలు, వాళ్ళ లక్షణాలు అనే సిరీస్ స్టార్ట్ చేశాం. మనం స్వాతి నక్షత్రం వారికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. చాలా కామెంట్స్ కూడా వస్తున్నాయి, అలానే మన వీడియోస్ కూడా చాలా బాగా వెళ్తున్నాయి. సో ఇప్పుడు స్వాతి నక్షత్రం తర్వాత విశాఖ నక్షత్రం వారి గురించి మాట్లాడుకుందాం. ఈ విశాఖ నక్షత్రం వారి గుణగణాలు, లక్షణాలు, స్వభావాలు ఎలా ఉంటాయి, 2026లో వీళ్ళ జాతకం ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బెటర్ అంటారు, ముఖ్యంగా వీళ్ళకి బాగా కలిసి వచ్చే నెలలు, తిథులు, వారాలు ఏంటి, అలానే వీళ్ళకి ఏ కలర్స్ కలిసి వస్తాయి ఒకసారి తెలియజేస్తారా?
ఖచ్చితంగా. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. మన ఛానల్ వల్ల ఎంతోమంది ఉపాధి అవకాశాలు పొందుతూ, ఎంతోమందికి అవకాశం వస్తూ, ఎంతోమందికి మంచి తరుణం, ఏ తిథి, ఏ నక్షత్రం, ఏ జాతకం ఎలా ఉందనేది ఈజీగా ఉండేటువంటి గురువులు మన దగ్గర ఉండటం, ఆ వారి నుంచి అందరూ కూడా మెప్పు పొందడం ఇంకా జరుగుతూ ఉంది. ఈ ప్రతి సమస్య కూడా ఒక పరిష్కార మార్గం చూపించేటువంటి మార్గదర్శిగా ఉండేటువంటి మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు అన్నమాట. పోతే మనకి నక్షత్ర సిరీస్లో వచ్చేసి విశాఖ నక్షత్రం. ఈ విశాఖ నక్షత్రం వచ్చేసి విశాఖ ఉక్కు ఖనిజాల, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉన్నాయి కదా, అదైతే కాదు. అయితే విశాఖ నక్షత్రం అంటే నక్షత్రాల్లో ఒకటి భాగంగా ఉండేటువంటిది విశాఖ నక్షత్రం.
<laughs> అవును, విశాఖ నక్షత్రం.
అందరూ ఏంటంటే విశాఖ నక్షత్రంలో అందరూ వైజాగ్లో ఉంటారా, విశాఖపట్నంలో ఉండాలని అయితే ఏం ఆలోచించకండి. నక్షత్రాల పేరు విశాఖ ఉంటుంది.
గురుగారు, ఈ నక్షత్రం ఏ రాశిలో ఉంటుంది గురుగారు?
అలానే ఈ నక్షత్రం వచ్చేసి 4 పాదాలు ఉంటాయి. ప్రతి నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. విశాఖ నక్షత్రానికి కూడా 4 పాదాలు ఉంటాయి. అయితే ఈ 4 పాదాలు కూడా తులారాశిలోకి వస్తాయి.
తులారాశి. ఓకే.
తులారాశిలోకి వస్తాయి. అయితే ఈ విశాఖ నక్షత్రానికి అధిపతి వచ్చేసి వైష్ణవుడు, విష్ణుమూర్తి. అలానే ఆ గ్రహాల్లో వచ్చేసి శుక్రుడు.
ఓకే.
ఈ శుక్రగ్రహం అనేది అధిపతిగా ఉంటుంది ఈ నక్షత్రానికి. అందులో తులారాశి మొత్తానికి కూడా అధిపతిగా ఉంటుంది శుక్రగ్రహం.
శుక్రగ్రహం.
కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వారికి చాలా అందంగాను, చాకచక్యంగాను, చాలా చురుకుతనంతో చాలామంది కనిపిస్తూ ఉంటారు. అంటే చూడగానే అట్రాక్ట్ చేసే తత్వం బాగా ఉంటుందన్నమాట. మంచి మనసున్న మహారాజులా ఉంటారన్నమాట వీరు.
నక్షత్రం వారు.
ఆడవారైతే దేవతలా ఉంటారు. అయితే వీరికి 1, 2, 3 పాదాల్లో పుట్టిన వారికి అయితే ఎలాంటి దోషాలు లేవు. అలానే 4వ పాదంలో పుట్టిన వారికి అయితే మాత్రము కొంత మేర తండ్రికి దోషం కనిపిస్తూ ఉంటుంది, తల్లిదండ్రికి దోషం ఉంటుంది. కాబట్టి పుట్టిన తర్వాత 30 రోజుల్లోపు గనక శాంతి హోమం, శాంతి పూజలు చేయించుకుంటూ ఉండాలి. ఇటేమో విశాఖ అంటున్నాడు, అటేమో శాంతి అంటున్నాడు కదా, కాలం తెలియట్లేదు కదా.
అవును.
శాంతి హోమం, శాంతి పూజ అంటే నవగ్రహాలన్నీ కలిపితే శాంతి అంటారు. శాంతి అంటే మనకు ప్రశాంతత ఉండేందుకు చేసేటువంటి హోమం, యజ్ఞం, యాగం, జపం, మా ఏదైతే దానం ఉంటుందో అవన్నీ కూడా శాంతియుతంగా ఉండడానికి అనమాట. ప్రశాంతంగా జీవితంలో ఎదగడానికి చేసేటువంటి శాంతి హోమం అంటారు.
అలాంటి ఈ 31 రోజులోపు చేయించుకుంటే చాలా బెటర్గా ఉంటుంది.
ఓకే.
ఇకపోతే వీరికి గుణగణాలు చాలా అందంగా ఉంటారు కాబట్టి వీరి గుణగణాలు కూడా ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసే తత్వంతో ఉంటారు. కానీ చాలా మంచివాళ్ళు. వీరు గవర్నమెంట్ జాబ్స్లో, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో మ్యాక్సిమం సెటిల్ అయిపోతూ ఉంటారు. ఎక్కువ రిస్క్ తీసుకోరు, ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటారు, ఎవరికొకరు సహాయం చేయాలనే తత్వంతో ఉంటున్నారు.
ఓకే.
అలానే అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, ట్రస్టులు, ఆలయాలు నిర్మాణాలు, ధర్మకర్తలుగాను ఎక్కువగా అలాంటి వాటిలోకి వెళ్తూ ఉంటారు. సలహాదారులుగాను ఎక్కువగా ఉంటూ ఉంటారు. సిఐ అయితే కూడా చార్ట్ అకౌంట్గా గాను, ఆ బిల్డింగ్ గాను, కలెక్టర్ గాను అలా జాబులు చేసుకుంటూ సెటిల్ అయిపోతూ ఉంటారు. విదేశాల్లో సెటిల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. విశాఖ నక్షత్రంలో చాలా డిగ్నిటీగా కనిపిస్తూ ఉంటారు అనమాట. చాలా ఉన్నతమైనటువంటి ఫ్యామిలీస్లో పుడుతూ ఉంటారు. గౌరవ మర్యాదలు, ప్రేమ ఆప్యాయతలు, అలానే పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ ఉంటాయి వీరి దగ్గర. కాబట్టి ఎదుటివారి దృష్టిలో వీరు చాలా చక్కగాను, ఎదుటివారి దృష్టిలో వీరు చాలా ఉన్నతమైనటువంటి శిఖరంలో ఎదుర్కొన్నటువంటి స్థాయిలో కనిపిస్తూ ఉంటారు విశాఖ నక్షత్రం వారు.
ఓకే.
అలాంటి విశాఖ నక్షత్రం వారికి 2026 సంవత్సరం కొంతమేర బాగుంటుందని చెప్పొచ్చు. శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా తొలుగుతుంది.
బాగుంటుంది.
ఎందుకంటే కనుక జనవరి 10వ తారీఖున మారేటువంటి శని భగవానుడు అంటే నక్షత్ర మార్పిడి జరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా గ్రహాల మార్పిడి ఎట్లా ఉంటుందంటే ఒక రాశి నుంచి మరొక రాశికి వెళ్తూ ఉంటారు గ్రహాలు. అలానే అలా మారకుండా నక్షత్ర మార్పిడి ఒకే స్థానంలో ఉంటూ మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు నక్షత్ర మార్పిడి చేస్తూ ఉన్నాడు 10వ తారీఖు జనవరి మాసం 2026 సంవత్సరం.
ఓకే.
ఆ తర్వాత ఈ యొక్క విశాఖ నక్షత్రం వారికి అయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. తర్వాత ఇప్పుడు మారిపోయేటువంటి జనవరి మాసంలో మారేటువంటి గ్రహాలు, శుక్రగ్రహం మారుతుంది, శని గ్రహం మారుతుంది, బుధన గ్రహం మారుతుంది, అలానే కుజగ్రహం మారుతుంది, చంద్రగ్రహం మారుతుంది, రవిగ్రహం మారుతుంది. ఇలా మారేటువంటి గ్రహాల వలన కూడా వారికి మంచి నైపుణ్యం, చేయూత, అన్ని రకాలుగా కూడా ఇబ్బంది లేకుండా పోటీ పరీక్షల్లో బాగుండేలాగా, ఆర్థిక సంబంధించిన విషయాలు ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో బాగుండేలా ఉంటుంది.
అవును.
ముఖ్యంగా వీరైతే fashion designer, boutique, beauty parlours, fancy shops, అలాంటి 1 గ్రామ్ గోల్డ్, సిల్వరు, గోల్డ్ ఇలాంటి వ్యాపారాలు చేసుకునే వారికి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఇక జాబుల కింద వస్తే కనుక ఏదైనా బ్యూటీకి సంబంధించినటువంటి జాబ్స్, ఫ్యాషన్ డిజైనర్కి సంబంధించినటువంటి జాబ్స్, మోడలింగ్ రంగం, సినిమా అంటే ఫ్యాషన్ డిజైనరు, సినిమా రంగం, సినీ రంగంలో, రాజకీయ రంగంలో కూడా బాగా చైతన్యంగా చేతిప్పుతుంటారు వీరు. అలానే వీరికి సలహాదారులుగా కూడా చాలా బాగా పరిగణలోకి వస్తారు. ఏదైనా జాబు లేనటువంటి వారు జాబ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి ఏదైనా మంచి జాబు, హెచ్ఆర్ లాంటి జాబ్స్ అయితే వీరు చాలా అనుకూలంగా ఉంటుంది.
బెటర్.
అలానే వీరికి నిరుద్యోగులకైతే మెడికల్కి సంబంధించినటువంటి వాటిల్లో కూడా చాలా అద్భుతంగా ఉంది కదా, ఆ ప్రయత్నం కూడా వీరు చేయొచ్చు. మెడికల్ కానివ్వండి, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, హెచ్ఆర్, కోడింగ్ ఇలాంటి వాటిల్లో కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక కొంతమంది అయితే కనుక విశాఖ నక్షత్రం కాబట్టి మరో కొంతమంది ఏం చేస్తారు అంటే కనుక మాస్టర్స్ గాను, లెక్చరర్స్ గాను, ఇన్స్టిట్యూట్స్ పెట్టడం, అలాగే యూనివర్సిటీ స్థాపించడం లాంటి వాటి కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
అలాంటి వాటిలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ వీరు ఎక్కువగా జాబ్ చేసేవారి కన్నా కూడా జాబ్ చేయించే వారిలో ఎక్కువ మంది ఉంటారు వీరు.
అలానే కొంతమందికి డబ్బు ఆదాయ వనరులు చాలా ఎక్కడి నుంచో వస్తూ ఉంటాయన్నమాట. అంటే వీరు ఒక డబ్బుని సేవ్ చేసి పెట్టేసుకుంటారు, ఆ ఇంట్రెస్ట్ తింటూ ఉంటారు. ఒక ఇల్లు, బంగ్లానో, బిల్డింగో, అపార్ట్మెంటో కడతారు, ఆ రెంట్లు తింటూ ఉంటారు. అలాగా ఒకేసారి ఇన్వెస్ట్ చేస్తారు, ఆ రెంట్లు తింటూ ఉంటారు. అలా వచ్చేటువంటి ఆదాయాలే వీళ్ళు ఎక్కువ చూసుకుంటూ ఉంటారు, రిస్క్ చేయరు.
ఓకే.
ఎక్కువ రిస్క్ చేయకుండా ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఏదోటి ప్రతిరోజు పని చేస్తూ ఉంటాం, లేదా ప్రతిరోజు జాబ్ చేస్తూ ఉంటాం కదా. వాళ్ళు అలా కాదు, జాబ్ కానీ పని కానీ చేస్తారు. ఎంతవరకు చేస్తారంటే ఒక దగ్గర కూడబెట్టేంతవరకు చేస్తారు. కూడబెట్టుకొని ఆ డబ్బు ఏదైనా దానికి ఇన్వెస్ట్ చేస్తారు. ఆ ఇన్వెస్ట్ చేసిన డబ్బును కదిలించరు వాళ్ళు. ఆ ఇన్వెస్ట్ చేస్తే పైన వచ్చే ఆదాయం ఉంటుంది చూసారా, ఆ ఆదాయాన్ని మాత్రం వాడుకుంటారు.
ఓకే.
వారు వారి తరంతో పాటు ఎన్నో తరాలను అలా సెట్ చేస్తారన్నమాట. అదే విశాఖ నక్షత్రం ఒక స్పెషాలిటీ. జీవితంలో ఎవరు ఎలా ఉండాలి, జీవితంలో ఎవరు ఎలాగ స్థానం ఉండాలి, ఏ స్థానంలో ఎవరిని ఉంచాలనేది ఖచ్చితంగా తెలుస్తుంది వారికి. అందరినీ సెట్ చేసేటటువంటి తత్వం ఉంటుంది వారికి. ఇంట్లో అందరినీ కూడా సెట్ చేస్తారు వాళ్ళు. ఎవరికి ఎలాంటి ఆదాయాలు ఉండాలి, ఎవరు ఎలాంటి జాబులు చేయాలనేది అన్నీ బాగా తెలుసు వారికి.
ఆరోగ్యరీత్యా ఎలా ఉండబోతుంది గురుగారు?
అలాంటి విశాఖ నక్షత్రం వారికి ఆరోగ్య ప్రకారంగా అయితే వారికి సైనిస్, అలానే లంగ్స్, ఊపిరితిత్తుల సమస్య, గ్యాస్ట్రిక్ ట్రబులు, అలానే బ్రెయిన్ హెడేక్ లాంటి న్యూరో ప్రాబ్లమ్స్, బోన్స్ ప్రాబ్లమ్స్, అలానే బ్లడ్కి సంబంధించిన సమస్యలతో అయితే కొంతమేర ఇబ్బంది పడతారు. ఆగస్టు తర్వాత కొంతమేర ఇబ్బంది ఉంటుంది. అది కనిచిన ప్రికాషన్స్ తీసుకుంటే, దానికి కూడా సరైనటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇకపోతే వీరికి ఆర్థిక వనరులు మెరుగవుతాయి, ఎక్కడో ఇచ్చిన డబ్బులు వస్తాయి. అలానే వీరు డబ్బులు ఇస్తే అడగరు.
ఓకే.
కాబట్టి ఎవరైనా విశాఖ నక్షత్రం ఉంటే వాళ్ళ దగ్గర అప్పు చేయండి, అడగరు ఎవరికి. కాబట్టి వీరికి సహాయ సత్కారాలు కూడా చేస్తూ ఉంటారు.
అవును.
పేరు ప్రఖ్యాత అన్నీ బాగుంటాయి. కాబట్టి ఈ 2026 సంవత్సరంలో విశాఖ నక్షత్రం వారు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక ఇవన్నీ కూడా జరగట్లేదు, విశాఖ నక్షత్రం వారికి ఇవన్నీ జరగట్లేదు, ఏదో అవుతుంది. గురుగారు చెప్పిన నేను లేవండి, నాది విశాఖ నక్షత్రమే, అందరిలో డౌట్ వస్తుంది. ఇది విశాఖ నక్షత్రం అయినప్పటికీ నేను చెప్పినట్టుగా జరగట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఏదో జరుగుతుందని అర్థం. మనకు తెలియకుండా మనకు శత్రువులు చాలామంది ఉంటారు.
అవును.
అది ఏంటంటే విశాఖ నక్షత్రం కాదు, స్వాతి నక్షత్రం కాదు, అనురాధ నక్షత్రం కాదు, ఏ నక్షత్రం వారికైనా శత్రువులు అనేది ఒకటి ఉంటారు. మన ఎదుగుదల, మన మంచితనము, మన చాకచక్యమైనటువంటి ఆలోచనలు, మనకు వచ్చేటువంటి పేరు ప్రఖ్యాత, ఇవన్నీ కూడా ఓర్చుకులేని తత్వం ఎవరికి ఉంటుందంటే మన చుట్టాల్లో, మన బంధువర్గంలో, మన చుట్టూతో ఉండేవారికి, కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి ఇలానే ఉంటాయి కదా. వారు మన మీద మనం ఎదగకూడదని చెప్పేసి అని ఏదో ఒకటి చేపిస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు కాకుండానో, ఆర్థికంగా ఎదగకుండానో, ఎంత చేసినా అక్కడే ఉండడనో, ఏ పని చేద్దాం ముందుకెళ్ళకుండానో, ఆందోళన, చికాకు, చిరాకు, తలనొప్పి, కోపం ఎక్కువ రావటం, తినలేకపోవటం, తినదరగలేకపోవటం, భార్యాభర్తలు విడిపోవటం, ఇలాంటి చాలా జరుగుతూ ఉంటాయి. లేటుగా పెళ్ళి అవ్వటం, పెళ్ళి కుదరకపోవటం, ఆస్తులు ఎంత సంపాదించలేకపోవటం, జాబ్ సరిగా లేకపోవటం, ఏ చేసినా ముందుకు రాకపోవటం, తెలివితేటలు ఉంటాయి కానీ ఏం చేయలేరు, చదువు ఉంటుంది ఏం చేయలేరు. కానీ ఇవన్నీ కూడా అష్టదిబ్బందంతో క్రియలు ఉంటాయి అన్నమాట. హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, ఇలాగా స్పిరిట్ లాంటి అష్టదిబ్బందం క్రియలు చేపిస్తే మన మీద ఇప్పుడు నేను చెప్పినట్టుగా జరగదనమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి మంచి విషయాలు 2020 సంవత్సరంలో జరగట్లేదు, మాకు ఏదో అవుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ మీద ఎవరో చెడు చేపిస్తున్నారని అర్థం.
ఆ చెడు క్రియలు తెలుసుకోవాలంటే కనుక ఎక్కడైనా నాలాంటి గురువుల దగ్గరికి సంప్రదిస్తేనే ఖచ్చితంగా తెలుస్తూ ఉంది.
ఓకే.
గురువుల దగ్గర సంప్రదించాలంటే కూడా ఈ రోజుల్లో ఎట్లయిపోయిందంటే పరిస్థితి, గురువులే అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేలా కనిపిస్తూ ఉన్నారు.
అవును.
గురువులే అందరు దొంగ గురువులు అయిపోయినారు, రోజు కూడా పుట్టుకొస్తూ ఉన్నారు, తెలియట్లేదు.
అంటే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు తెలియట్లేదు.
అందుకని చెప్పేసి అని
ఇందాక మీరు చూపించారు కదా, మీ నెంబర్ వేరే వీడియోస్లో వేసుకుంటున్నారు అని, అలా అయిపోయింది.
అదే కదా వీడియో నాది ఉంటుంది, నా వీడియో మీద ఎవడో దరిద్రుడి నెంబర్ అనమాట, వాళ్ళ ఆదాయం తీసుకోవడానికి.
అదే.
దయచేసి ప్రేక్షకుడు గమనించుకోవాలి, నా వీడియోస్ మీద నా నెంబరే ఉంటుంది. నేను ఇంట్రొడక్షన్ చెప్తాను, ఆ ఇంట్రొడక్షను యాంకర్ కానీ నేను కానీ చెప్పేదానికి ఉంటుంది. అలా ఇంట్రొడక్షన్ లేదు, ఏదో వీడియోస్ కట్ అవుతున్నాయి అంటే కనుక అవి ఫేక్ అని చెప్పుకోవచ్చు. నేను ఆఫీస్ నెంబరు నా నెంబరు రెండిట్లో ఏదో ఒకటే ఉంటుంది. నా రెండు నెంబర్లు ప్రేక్షకులు అందరికీ తెలుసు. అలాగే ఎవరికి పడితే వాళ్ళకి వీడియో కాల్ లేకుండా గురువుగారితో మాట్లాడకుండా అయితే డబ్బులు ఇవ్వకండి.
అవును.
ప్రేక్షకులు అయితే కనుక డబ్బులు ఇస్తే ఇబ్బంది పడతారు కదా, అలా ఇవ్వకూడదు డబ్బులు అయితే.
అవును.
ఇకపోతే గురువుగారిని సంప్రదించాలంటే ఎలా అయినా సంపాదించవచ్చు, వాళ్ళ అదృష్టం ఉంటే ఎలా అయినా సంపాదించవచ్చు. కాబట్టి అలా సంపాదిస్తే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యకు పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పొచ్చు. ఇకపోతే ఈ యొక్క 2026 సంవత్సరం ఈ యొక్క విశాఖ నక్షత్రం వారి యొక్క స్థితిగతులు వివరించాం కాబట్టి వీరికి పరిహార మార్గాలు కూడా కొన్ని కావాలి. ఆర్థికంగా ఎదగాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, చదువుకోవాలన్నా, మనం చెప్పినటువంటి జాబులు రావాలన్నా, వారి మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే ఖచ్చితంగా గురువుని సంప్రదించాల్సిందే. చిన్న చిన్న క్రియలు అయితే మాత్రము ఖచ్చితంగా చిన్న చిన్న క్రియలు అయితే మాత్రము అవి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. పరిహారాల నిమిత్తంగా ఏంటంటే కనుక ప్రతి అమావాస్య పౌర్ణానికి ముందు కానీ అమావాస్య పౌర్ణానికి రోజు కానీ ఒక గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ తీసుకుని దాని మీద కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగించేసి గుమ్మడికాయ మనకు మనమే దిష్టి తీసేసుకొని ఎక్కడ కొట్టకూడదు, పగల కొట్టకూడదు, తీసుకొని వెళ్ళేసి ఎక్కడైనా పారేడు నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్ల మధ్యలో కానీ పెట్టేసి రావాలి, ఎక్కడ పగలగొట్టకూడదు. అలా పగలగొడితే మన దిష్టి మనకే వస్తుంది. పగలగొట్టకుండా ఆ దిష్టి తీసేసి జాగ్రత్తగా నెమ్మదిగా ఆడ నీళ్ళల్లో కానీ పొదల చెట్లో కానీ పెట్టేసి రావాలి.
పెట్టేసి రావాలి.
ఇది ప్రతి మాసంలో చేసుకుంటే చాలా మంచిది. మాసానికి ఒక్కసారి చేయాలి, ఇది చేసుకుంటే చాలా మంచిది.
ఈ నక్షత్రం వారు
ఇకపోతే ఇక దీంతో పాటు పట్టిక అని ఉంటుంది, ఇంటికి కట్టుకునేటువంటి పట్టిక. ఈ పట్టిక వచ్చేసి మనకి తల చుట్టూ ఒక వారంలో ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి అయినా సరే తల చుట్టూ దిష్టి తీసేసుకొని ఎక్కడైనా పారేడు నీటిలో వేయాలి. ఇక దీంతో పాటు దేవుని అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. ఈ దేవుని అనుగ్రహం తులారాశి కాబట్టి, ఇక విశాఖ నక్షత్రం తులారాశి కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కావాలి వీరికి.
అవును.
అలానే దుర్గామాత కానీ, లలిత అమ్మవారు కానీ, పార్వతి అమ్మవారు కానీ ఎక్కడైనా సరే వారు కుంకుమర్చన చేయించుకోవాలి. పట్టు వస్త్రాలు సమర్పించాలి. 6 మాసాలకు ఒకసారి అయినా సరే పట్టు వస్త్రాలు సమర్పించి కుంకుమర్చన చేయించుకొని ఆ కుంకుమను ప్రతిరోజు కూడా ధరించుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా వీరికి ఎలనాటి శని కానీ ఏదైనా గ్రహ దోషాలు ఉన్నా కూడా ఖచ్చితంగా పటాపంచలైపోతుందని చెప్పొచ్చు. ఏదో రకమైనటువంటి ఉపశమనం అయితే లభ్యపడుతుందని చెప్పొచ్చు. ఏదైనా తగాదాల గొడవలు అయితే ఎవరితో పెట్టుకోకూడదు. వీరి మీద నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
పితృదోషాలు కూడా బాగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా వీరు తీసుకున్నట్టయితే కనుక వీరికి ఎలాంటి దోషాలు లేకుండా ఉంటాయి. ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. ఏదైనా విష్ణు ఆలయంకి వెళ్ళినప్పుడు 5 నారికేళములు సమర్పించుకోవాలి. ఎప్పుడు వెళ్ళినా కూడా సంవత్సరం మొత్తంలో ఒక 5 కొబ్బరికాయలు అక్కడ సమర్పించుకొని ఒక కొబ్బరికాయ చిప్ప తెచ్చుకొని ఇంట్లోకి వెళ్ళి చట్నీ చేసుకుని తినడానికంటే అవ్వదు.
5 కొబ్బరికాయలు కాదు, 5 కొబ్బరికాయలు 10 చెప్పులు కూడా అక్కడే వదిలేసి రావాలి.
ఓకే.
అలా చేసినట్టయితే కనుక వీరికి ఎలాంటిటువంటి సంపదలు, అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతే సంపదలు వస్తాయి.
అంటే జాబ్ చేసే వారికి కానివ్వండి, చదివే వారికి కానివ్వండి, ఎలా ఉంది గురుగారు ఈ నక్షత్రం బేస్డ్?
జాబ్ చేసేవారికి అయితే బాగానే ఉంటుంది. కొత్త రకమైన జాబులు అయితే ఈ సంవత్సరం దొరకపోవచ్చు. కానీ ఉన్న జాబ్లోనే ప్రమోషన్స్ కానీ విలిగేషన్స్ కానీ లేకుండా ప్రమోషన్స్ వస్తే ఇంక్రిమెంట్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఉన్న జాబ్ని కంటిన్యూ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. చదువుకునే వారికి అయితే ఇబ్బంది అయితే ఏం లేదండి. చదువుకునేది బాగానే ఉంది. క్యాంపస్ సెలక్షన్లో జాబ్ కూడా వస్తుంది కాబట్టి మంచి చదువుకుంటే చాలు. చెడు వ్యసనాలు బానిస అవ్వకూడదు. వీరికి లవ్ మ్యారేజ్ సెట్ అవ్వదు కాబట్టి చెడు వ్యసనాలకు బానిస అవ్వకుండా ఉంటే చాలా బాగుంటుంది.
తప్పకుండా గురుగారు, 2026లో విశాఖ నక్షత్రం వారి జాతకం, గుణగణాలు, లక్షణాలు ఎలా ఉంటాయి, ముఖ్యంగా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మీకున్న సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.